దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యము దేనిని పోలి ఉన్నదో రెఫరెన్స్తో సహా తెలుసుకుందాం. వాక్యము అగ్ని వంటిది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనము. వాక్యము హిమము వంటిది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10వ వచనము. వాక్యము బంగారం వంటిది. కీర్తనల గ్రంథము 19వ కీర్తన 10వ వచనము. వాక్యము ఆహారం వంటిది. మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనము. వాక్యము విత్తనము వంటిది. మార్కు సువార్త 4వ అధ్యాయము 3వ వచనము. వాక్యము దీపం వంటిది. కీర్తన గ్రంథము 119వ కీర్తన 105వ వచనము. వాక్యము వెలుగు వంటిది. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 105వ వచనము. వాక్యము ఖడ్గము వంటిది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. అలాగే కీర్తనలు 149వ కీర్తన 9వ వచనము. వాక్యము నీరు వంటిది. ఎఫెసీకి రాసిన పత్రిక 5వ అధ్యాయము 26వ వచనము. అలాగే యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనము. వాక్యము ఆత్మ ఖడ్గము వంటిది. ఎఫెసీకి రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనము. వాక్యము అద్దము వంటిది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనము. వాక్యము పాల వంటిది. పేతురు పత్రిక 2వ అధ్యాయము 23వ వచనము. వాక్యము సుత్తె వంటిది. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనము. వాక్యము తేనె వంటిది. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 103వ వచనము. దేవునికి మహిమ కలుగునుగాక.